చేసి ఫస్ట్ ఇక్కడ చదివిన తర్వాతనే మళ్ళీ పంపిస్తా. ఇక రేషన్ కార్డులకు అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు, సర్కార్ తీరుపై నెట్టింటా విమర్శలు. విధి విధానాలు లేవు, అప్పుడే అప్లికేషన్లు రెడీ. విధి విధానాలపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్. గతంలో పెద్ద ఎత్తున ప్రజాపాలన దరఖాస్తులు అవి ఏమయ్యాయని ప్రశ్నలు. ఇదే కాదు, మీ అందరికీ గుర్తుపెట్టుకొని కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఒక్కరోజు సర్వే అనేది జరిగింది. ఆ సర్వేలో నా మిత్రుడి ప్రాణాలు కోల్పోయాను. ఆ ఒక్కరోజు సర్వే లేకపోతే హైదరాబాద్లో ఉద్యోగం చేసేటోడు ఊరికి రాకపో. దాని గురించి వస్తున్న సమయంలో యాక్సిడెంట్లో చనిపోయింది. ఒక విషయం. దాని తర్వాత ఈ పెద్ద మనిషి ఎవరు, రేవంత్ రెడ్డి అభయాస్తం అని పెట్టిండు. నేను చెప్పలే, మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో ఈయన పెట్టింది ఏంటి అంటే అభయాస్తం సంబంధించి దరఖాస్తులకు అప్లికేషన్లు పెట్టుకోమని పూర్తి స్థాయిలో ఇచ్చిండు. ఏంది ప్రజాపాలన దరఖాస్తులు అని. ఇవన్నీ కూడా ఎక్కడ పోయినాయి? డస్ట్బిన్లో పోయినాయా? మొత్తం ఆ టిక్కు పెట్టుర్రి, ఈ టిక్కు పెట్టుర్రి, ఏ టిక్కు పెట్టుర్రి అని జనాలను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఏం చేసిళ్ళు వీళ్ళు? రోడ్డు మీద గజ్జి వీకిలా, కొడుకుడి మీద ఈకలు వ్యక్తుల లుచ్చా ప్రభుత్వం. ఇదో ప్రభుత్వం వీళ్ళది. రేషన్ కార్డులు అయితే ఇత్తాలి, ఇది ఇవ్వాల్సిందే, బాజాత్ ఇవ్వాలి. అప్పటి ప్రభుత్వంలో ఇయ్యక గోసపడుతున్నారు. అరే రేషన్ కార్డులు ఇవ్వడానికి మీ సొమ్మేం పోతుందిరా నాయన? రేషన్ కార్డులు ఎవరైనా ఇవ్వాలి, ఏ ప్రభుత్వం అయినా ఇవ్వాలి. ఇక దీంతో పాటు ఇక నేను చెప్పలే, వీళ్ళందరూ మా ఊరి వేరే. నిన్న మంత్రులకు లైవ్ కవరేజ్ లేదు. ఢిల్లీలో తుమ్మల అధికారిక ప్రెస్ మీట్, అయినా ఎవరికి ఎలాంటి లైవ్ ఇవ్వలేదు. నర్సంపేటలో మంత్రుల కార్యక్రమానికి ఇదే పరిస్థితి. నర్సంపేటలో నిన్న బొయ్యిలు ఊపుకుంటా చిక్కు జిక్కు జిక్కు అని ఊపుకుంటా పోయారు. ఏం చేసిర్రు? అక్కడ ఉన్న మా మాజీ ఎమ్మెల్యే తెలంగాణ పులిబిడ్డ పెద్ది సుదర్శన్ రెడ్డి ఉన్నాడు, ఆయనను హౌస్ అరెస్ట్ చేసిళ్ళు. అక్కడి కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేసిళ్ళు. తర్వాత వీళ్ళు ఏమైనా చేసిరా అంటే ఏం లేని పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ ఆలోచించాలి. నిన్న అక్కడికి పోతే మంత్రులు అందరూ వెళ్ళండి, సగం క్యాబినెట్ నిన్న మా నర్సంపేట నియోజకవర్గం, నాది అదే నియోజకవర్గం, ఆడికి వేరు. కనీసం ఒక్కరు కూడా ఇది అసలు వార్తలలో వచ్చినట్టు కూడా కనబడలే. మీకేమన్నా కనబడ్డదా? అందరూ ఓ ఇక మామూలుగా పోలే, కుయ్ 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 అనుకుంటా పోయింది. ఏమైంది? కవరేజ్ కాదు కదా, అసలు ఎవరు పట్టించుకోలే వీళ్ళని. అది మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎమ్మెల్యే కృషి వల్ల అక్కడ అది దవాఖానా వచ్చింది. ఇక బస్సులు లేవు. బస్సుల కోసం రోడ్డెక్కిన విద్యార్థులు కాంగ్రెస్ వచ్చాక బస్సులు తగ్గాయి. ఊళ్ళోకి బస్సులు బంద్ చేశారు. ఫ్రీ కావడంతోనే కండక్టర్లు ఏంది తిరుగుతున్నారు. బస్సులు రాక కాలేజీ వెళ్ళలేకపోతున్నా, చదువులకు దూరమయ్యే పరిస్థితి వచ్చింది. బస్సులు సర్వీసులు పెంచండి. షాద్ నగర్లో రోడ్లపై విద్యార్థుల ధర్నా, ఆందోళన చేస్తున్న విద్యార్థులు అరెస్ట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సిగ్గు అనిపించలేదా ప్రభుత్వానికి? ఆందోళన చేస్తున్న విద్యార్థులను ఎక్కడన్నా అరెస్ట్ చేస్తారా? సిగ్గు అనిపిస్తలేదా ప్రభుత్వానికి? ఛీ, ఏం ప్రభుత్వమే? విద్యార్థులకు బస్సులు కావాలన్నారు, ఊళ్ళోకి బస్సులు బంద్ చేసిర్రు. కాంగ్రెస్ వచ్చాక బస్సులు తగ్గినాయి. ఫ్రీ కావడంతో కండక్టర్లు తిరుగుతున్నారు. బస్సులు రాక కాలేజీలోకి వెళ్ళలేకపోతున్నాం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు మన లుచ్చాగాలు, లుచ్చా రాజకీయ నాయకులు, అదే మన జీతగాలు.
మన పాలేరుగాలు, మనది ఆ దోసుక తినేటోళ్ళు, మనల్ని అడక తిని బతికేటోళ్ళు, మన రక్తాన్ని తాగేటోళ్ళు, ఆ సన్నాసులంతా కలిసి ఓ మైకిత్తిగా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. నిజంగా చెప్తున్నా, ఏ ప్రపంచంలో ఏ దేశంలో లేదు, కానీ మన దేశంలో మాత్రం యువత ఎక్కువగా ఉన్నారు అని ఇట్లా ఉదరగొచ్చే ఉపన్యాసాలు ఇస్తారన్నా. ఆ ఉపన్యాసాలు చూస్తే మీకు ఏంది అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాదా, అసలు దయ్యమే వచ్చి చెప్తున్నదా అన్నట్టు ఉంటుంది వీళ్ళకు. ఈ సన్నాసులట బస్సులు ఎయ్యర్రా నాయనా అంటే వీళ్ళని అరెస్ట్ చేస్తారు, విద్యార్థులను అరెస్ట్ చేస్తారు. విద్యార్థులు గనక రణరంగంలోకి దిగితే వాళ్ళని తట్టుకోవడానికి ఏ శక్తి సరిపోలేదు. ఉద్యమ విద్యార్థులకు సంబంధించిన విద్యార్థులు గనక పోరాటాలు చేస్తే సై అంటే ఇక మామూలుగా ఉండదు. విద్యార్థులు గనక రోడ్లపై కూర్చున్నారు, వాళ్ళని అరెస్ట్ చేసిలు. అదే విద్యార్థులు పోరాటాలు గనక మొదలు పెడితే ఒక్కొక్కరి డైపర్ తడుస్తుంది. నేను చెప్తున్నా కదా, మీరు ఎవ్వంతోనన్నా పెట్టుకోరు, ఈ ఈ రాష్ట్రంలో ఇద్దరితోని పెట్టుకోకూరి. ఒకటి యువతతోని, రెండు ప్రశ్నించే గొంతుకలు, ఒకటి జర్నలిజంతోని ప్రశ్నించే గొంతుకలతోని మీరు ఎప్పుడు పెట్టుకోకూరి. ఇక్కడ శాటిలైట్ దినపత్రికలను ఇయ్యాల రేపు ఎవ్వరు దెక్కలేడు, అవన్నీ లుచ్చా అని తెలిసిపోయినాయి. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పేరు పేపర్ ఒక్కొక్కడికి. ఇక్కడ రియాలిటీగా చెప్పాలంటే మనది చాలా సంతోషకరమైన, మనం అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం. అందుకే నేను చాలా గట్టిగా చెప్తా, స్ట్రాంగ్గా చెప్తా, బలంగా చెప్తా, ఎవరి దగ్గర రూపాయి ఆశించలే, ఎవరి దగ్గర తీసుకోలే. మనం ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, చేస్తూనే ఉంటాం. ఇది మన నినాదం, మన ఎజెండా, మన ఒకటే. మనకేం సంబంధం లేదు భయ్. మన కంఠంలో చివరి శ్వాస ఉన్నంత వరకు తెలంగాణ ప్రాంత బిడ్డల ప్రజల బాగోగుల కోసం మనం పోరాటం చేయాలి, ఈ ప్రాంత హక్కుల కోసం పోరాటం చేయాలి. ఎందుకంటే 1200 మంది విద్యార్థులు ఊరికే ప్రాణాలు తీసుకోలే, 1200 తల్లుల గర్భకోశ ఊరికే పోలే, 1200 మంది ఆత్మలు ఊరికే శాంతించవు. ఈ తెలంగాణ రక్షణకు, పరిరక్షణకు, ఎజెండాకు ఎప్పటికీ పనిచేయాలి మనం. ఆ విధంగా మనం ఖచ్చితంగా ముందుకెళ్తుంది వైఆర్టీవీ. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం, ఈ తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త యొక్క ఆశయ సాధన కోసం మనం ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాం. కాబట్టి నేనేమంటున్నా అంటే జర్నలిజం జోలికి, ప్రశ్నించే గొంతుకల జోలికి, అదే చెప్పేది నేను, యువత జోలికి పోతే అది ఏదైనా. మీరు బంగ్లాదేశ్ తిరుగుబాటు చూసిర్రు కదా, 24, 25 ఏళ్ళ యువకుడు, 28 ఏళ్ళ లోపోళ్ళు అందరూ కూడా ఒక ప్రభుత్వాన్ని అసలు మొత్తం భయపెట్టి పరారైపోయే పరిస్థితి అయిపోయింది, వెళ్ళిపోయారు. అంటే మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చెప్పేది ఏంటి అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతతోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటున్నది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం అన్నట్టు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని చెప్పడానికి ఇది ఒకటి. ఇక మరొక అంశం, అమ్మా తల్లిదండ్రులారా, తెలంగాణలో మీ బిడ్డలను కొడుకులను గనక గురుకులాలలో చదివిస్తే కస్తూర్బాగ్ లేదా